హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మనం చూస్తున్న ఏరియా వచ్చి హనుమకొండ జిల్లా నియర్ మిషన్ హాస్పిటల్ దగ్గరలో కుమార్ పల్లి కొత్తూరు జెండా దగ్గర నూట ఇరవై గజాల రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. వీడియోలో ప్లాట్ దగ్గరికి వెళ్ళే దారి మీరు చూడొచ్చు. అన్ని సెంటర్స్కి దగ్గర దగ్గరలో ఉంటుంది ప్లాటు. కాంగ్రెస్ భవన్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, కేయూ క్రాస్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, పబ్లిక్ గార్డెన్కి వన్ కిలోమీటర్ దూరంలో, హనుమకొండ చౌరస్తాకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. నియర్ బై ఆల్ సెంటర్స్, మంచి డీసెంట్ కాలనీలో ఉంది. మనం చూసిన ప్లాటు నూట ఇరవై గజాలు, వెస్ట్ ఫేస్లో ఉంది. ముందర సీసీ రోడ్డు, హౌస్ నెంబర్ ఉన్నది. Clear title property. గజానికి ధర నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you.